మనల్ని చూసి ఆ బ్యాంకును కొనటానికొచ్చామేమో అనుకోవాలి. అప్పు కోసం వెళ్ళినట్టు అస్సలు కనిపించకూడదు. అప్పుడే మేనేజరు బుట్టలో పడతాడు. కోరినంత రుణం ఇస్తాడు. నిజమే, అప్పుల అప్పారావుల దర్జాయే వేరు. అప్పు ఇచ్చేవాడు బైక్ మీద తిరిగితే అప్పు తీసుకునేవాడు కారులో షికారు చేస్తాడు. అయినా ఎవరూ పుట్టుకతోనే నేరస్తులు కానట్టే పుట్టుకతోనే రుణగ్రస్తులు కాదు. పరిస్థితులు ప్రేరేపిస్తాయి. అవసరాలు రెచ్చగొడతాయి. బాధ్యతలు ఉసిగొల్పుతాయి. ఇంకేముంది, అప్పుల దండయాత్ర మొదలవుతుంది. బ్యాంకుల నుంచి లోన్ యాప్స్ వరకు దేన్ని వదిలిపెట్టరు. వ్యక్తిగత రుణాలు మొదలు తనఖా అప్పుల వరకు అన్నీ వాడేసుకుంటారు. ఆ తర్వాత బంధుమిత్రుల మీద పడతారు. ఆ కాసిన్ని పైసలతో వందేళ్లు బతికేయలేరు కదా. చేతిలోని డబ్బు ఖర్చయిపోగానే మళ్ళీ వేట మొదలవుతుంది. నిజాలు మహా అయితే సానుభూతిని కురిపిస్తాయి. అప్పులు పుట్టించవు. అసువుగా అబద్ధాలు అల్లేస్తారు. ఎదుటి మనిషి గుండెల్ని గిల్లేస్తారు. కన్నీళ్లు పారిస్తారు. ఎలాగోలా అప్పు సాధించుకుంటారు. ఆ నాలుగు రాళ్ళు కరిగిపోగానే మరో దాడి, ఇంకో సెంటిమెంట్ అస్త్రం. ఈసారి ఓ మోస్తరు పరిచయస్తుల మీద పడతారు. సొంతూరు, పొరుగూరు, పక్కూరు, సరిహద్దు జిల్లా కాసుల వేటలో కాలికి బలపం కట్టుకుని తిరుగుతారు. ఏదో ఒకరోజు ఆ బలపం అరిగిపోతుంది. జీవితం కరిగిపోతుంది.